ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సంగీత అభిమానులకు హృదయపూర్వక నమస్కారాలతో ఈరోజు డెబ్బై రెండు మేళకర్త రాగాలలో రెండవ చక్రమైనటువంటి నేత్ర చక్రము, ఎనిమిదవ చక్రము అయినటువంటి వసు చక్రము గురించి మీకు వివరణ తెలుపుచున్నాను. ఈ డెబ్బై రెండు మేళకర్త రాగాలలో రెండవ చక్రములో ఏడవ మేళకర్త సేనావతి, ఎనిమిది హనుమత్తోడి, తొమ్మిది ధేనుక, పది నాటకప్రియ, పదకొండు కోకిలప్రియ, పన్నెండు రూపవతి. దీనికి అనుగుణమైన చక్రము ఎనిమిదవ చక్రమైనటువంటి వసు చక్రము. దీనిలో నలభై మూడవ మేళకర్త గవంబోధి, నలభై నాలుగవ మేళకర్త భావప్రియ, నలభై ఐదు శుభపంతువరాళి, నలభై ఆరు షడ్విధ మార్గని, నలభై ఏడు సువర్ణాంగి, నలభై ఎనిమిది దివ్యమణి అయినటువంటి ఈ పన్నెండు రాగాల యొక్క స్వరస్థానాల వివరణ తెలుపుచున్నాను, జాగ్రత్తగా గమనించగలరు. రెండవ చక్రమైనటువంటి నేత్రచక్రములో ఏడవ మేళకర్త సేనావతి. దాని స్వరస్థానాలు స సజ్జమము, రి శుద్ధ రిషభము, గా సాధారణ గాంధారము, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ద శుద్ధ దైవతం, ని శుద్ధ నిషాదం, ష షడ్జము. ఏడవ మేళకర్త సేనావతిలో శుద్ధ మధ్యమం వాడుతాము. దానికి అనుగుణమైన రాగము ఎనిమిదవ చక్రమైనటువంటి వసుచక్రములో నలభై మూడవ మేళకర్త గవంబోధి. మనకి ఏడవ మేళకర్త సేనావతి తెలిసినచో దానిలో శుద్ధ మధ్యమం బదులు ప్రతిమధ్యమం వాడినట్టయితే నలభై మూడవ మేళకర్త గవంబోధి రాగం పలుకుతుంది. దీనిని గమనించగలరు. రెండవ నేత్ర చక్రంలో ఎనిమిదవ మేళకర్త హనుమత్తోడి. దీని స్వరస్థానాలు షా సజ్జమం, రి శుద్ధ రిషభం, గ సాధారణ గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ద శుద్ధ దైవతం, ని కైశిక నిషాదం, స షడ్జమం. దీని స్వరస్థానాలు మనకు తెలుసు కాబట్టి దీనికి అనుగుణమైన రాగము ఎనిమిదవ వసుచక్ర ఎనిమిదవ చక్రమైన వసుచక్రములో నలభై నాలుగవ మేళకర్త భావప్రియ. హనుమత్తుడి రాగము స్వరస్థానములు మనకు తెలుసు కాబట్టి దానిలో శుద్ధ మధ్యమం బదులు ప్రతిమధ్యమం వినియోగించినట్టయితే భావప్రియ రాగం పలుకుతుంది. దీనిని గమనించగలరు. రెండవ నేత్ర చక్రంలో తొమ్మిదవ మేళకర్త రాగం ధేనుక. దీని స్వరస్థానాలు స షడ్జమం, రి శుద్ధ రిషభం, గ సాధారణ గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ద శుద్ధ దైవతం, ని కాకలి నిషాదం, షడ్జమం. దేనిక రాగం యొక్క స్వరస్థానాలు మనకు తెలుసు కాబట్టి దీనికి అనుగుణమైన నలభై ఐదవ మేళకర్త రాగం శుభపంతువరాళి. దేనిక రాగంలో శుద్ధ మధ్యమం వాడతాము కాబట్టి శుద్ధ మధ్యమం బదులు ప్రతిమధ్యం వాడినట్టయితే శుభపంతువరాళి రాగం పలుకుతుంది. గమనించగలరు. డెబ్బై రెండవ మేళకర్తలో ఏడవ రెండవ నేత్రచక్రంలో పదవ మేళకర్త రాగం నాటకప్రియ. దీని స్వరస్థానాలు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా సాధారణ గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ద చతుశ్రుతి దైవతం, ని కైశిక నిషాదం, షా షడ్జమం. నాటకప్రియ రాగం యొక్క స్వరస్థానాలు తెలుసు కాబట్టి దీనికి అనుగుణమైన రాగము నలభై ఆరవ మేళకర్త షడ్విధ మార్గిని రా షడ్విధ మార్గిని. మనకి నాటకప్రియ రాగ స్వరస్థానాలు తెలుసు కాబట్టి దీనిలో శుద్ధ మధ్యమం బదులు ప్రతిమధ్యం వాడినట్టయితే నలభై ఆరవ మేళకర్త షడ్విధ మార్గిని రాగం పలుకుతుంది. రెండవ నేత్ర చక్రంలో పదవ మేళకర్త రాగం నాటకప్రియ. పదకొండవ మేళకర్త రాగం కోకిలప్రియ. దీని స్వరస్థానాలు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా సాధారణ గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ద చతుశ్రుదైవతం, ని కాకలి నిషాదం, షా షడ్జమం. దీనికి అనుగుణమైన మేళకర్త రాగం నలభై ఏడవ మేళకర్త సువర్ణంగి. కోకిలప్రియ రాగం యొక్క స్వరస్థానాలు తెలుసు కాబట్టి శుద్ధ మధ్యమం బదులు ప్రతిమధ్యం వాడినట్లయితే నలభై ఏడవ మేళకర్త సువర్ణాంగి రాగం పలుకుతుంది. రెండవ నేత్ర చక్రం పన్నెండు రూపావతి. దీని స్వరస్థానాలు సా సజ్జమం, రి శుద్ధ రిషభం, గా సాధారణ గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ద షట్శ్రుతి దైవతం, ని కాకలి నిషాదం, షా షడ్జమం. దీనికి అనుగుణమైన మేళకర్త రాగం నలభై ఎనిమిది. నలభై ఎనిమిదవ మేళకర్తం దివ్యమణి. మనకి రూపవతి రాగం యొక్క స్వరస్థానాలు తెలుసు కాబట్టి నల శుద్ధమధ్యమం బదులు ప్రతిమధ్యం వినియోగించినట్లయితే నలభై ఎనిమిదవ మేళకర్త రాగం దివ్యమని పలుకుతుంది. దయచేసి గమనించగలరు. ఇక్కడ మనకి ఒక చక్రం యొక్క స్వరస్థానాలు అవగాహన తెలిసి ఉన్నా రెండవ చక్రమైనటువంటి ఎనిమిదవ చక్ర చక్రమును సునాయాసంగా వాయించుటకు మనకు వీలు కలుగుతుంది. దయచేసి ఈ విషయమును గమనించి కింద ఉన్న స్వరస్థానాలను ఆధారం చేసుకుని సాధన చేయగలరని కోరుచున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుచున్నాను. ధన్యవాదాలు.